హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
గూడూరు పట్టణంలో కీర్తిశేషులు రాజావర్ధన్ రెడ్డి గారి రెండవ వర్ధంతి కార్యక్రమాన్ని మాజీ వైస్ చైర్మన్ కురుకుంద రామాంజనేయులు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కీర్తిశేషులు రాజావర్ధన్ రెడ్డి చేసిన సేవలను కొనియాడారు. ఆయన చూపిన బాటలో నడిచి విష్ణువర్ధన్ రెడ్డి సారథ్యంలో పార్టీ గెలుపు కోసం కృషి చేస్తామని వారు ఈ సందర్భంగా తెలియజేశారు. కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు గజేంద్రగోపాల్ నాయుడు, నాయకులు డి సుందరరాజు, సృజన్, రేమట వెంకటేశ్వర్లు, పౌలు, తెలుగు కృష్ణ, సుమన్, కృష్ణ, శాషావలి, చంటి, ఇబ్రహీం, నరసింహులు, పైగేరి రవి, కళ్యాణ్ రఘు, సింగనగేరి బాబు, విజయ్ మరియు స్థానిక టీడీపీ నాయకులు, విష్ణువర్గం అభిమానులు పాల్గొన్నారు.
కరూరు మండలంలో మరి ఎంపీగా పోటీ చేస్తే మరి అఖండ మెజార్టీతో గెలిచి మరి ఎన్నో సేవలు అందించారు ఆ రోజున 2014లో. అప్పుడు ఆయన ఇప్పుడు కూడా మరవలేని పనులు చేసినాడు అక్కడ. కాబట్టి ఆయన మొన్న కూడా మనకి కొడుకులు చెప్పాడు మన అన్న విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారు. మరి ఈ రోజు మా రాజవర్ధన్ రెడ్డి లేని మాకు ఎన్నో లోటు ఉంది. మరి మీరు ఆయన ఆశయాల మేరకు మరి ఖచ్చితంగా మనము అంతా కలిసికట్టుగా ఇది ఒకసారి ఆయన ఆశయాలు తీరాలంటే మనమంతా తెలుగుదేశం పార్టీని గెలిపించుకొని ఆయన చెప్పిన అన్ని పనులను కూడా పూర్తి చేసి మనము అందరూ కూడా ఆయన ఆశయాలు నెరవేర్చాలని కోరుకుంటూ, మరి ఈయనకి ఇలాంటి మన వర్ధంతులు కానీ జయంతులు కానీ ఎన్నో చేసే బాధ్యత మనమే ఉందని, ఇలాంటి ప్రోగ్రాములు చేయాలని కూడా మీ అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.